ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడొచ్చు ఇది ఎంత ప్లే ఉందో. మీకు టైరు ఇప్పుడు ముందు చూపించాను, Tyre ఇప్పినాక కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి, ఈ బేరింగ్ లూజ్ అయిపోయి ఇంత సౌండ్ వస్తుంది. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండే మెయింటెనెన్స్ సరిగా చేసుకొని టైం టు టైం కొంచెం సౌండ్ వచ్చినప్పుడే మనం చేయాల్సి వస్తుంది. అట్లా చేసుకుంటే మీకు ప్రాబ్లం ఉండదు. కానీ ఇంత హెవీగా బేరింగ్ సౌండ్ వచ్చి ఇట్లా సౌండ్ వచ్చేంత వరకు మీరు రన్ చేయకూడదు. దీనివల్ల ఏమైందంటే బేరింగ్ ఎట్లాగో పోతుంది, దాంతోపాటు చాలా కాస్ట్లీ అయిన ఎనిమిది వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు ఉన్నది ఈ Tyre. ఈ Tyre కూడా త్వరగా డ్యామేజ్ అవుతుంది. Within two to three thousand kilometres లోపలనే Tyre మొత్తం పోద్ది. అందుకోసం దీన్ని పర్ఫెక్ట్గా ముందుగానే తెలుసుకొని టైం టు టైం బేరింగ్ ఇటువంటివన్నీ మార్చేసుకోవాలి.